మార్చి ఇరవై ఒకటి వృషభ రాశి సాయంత్రం వరకు జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. వృషభ రాశి వారికి జరిగేటటువంటి శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయని వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్యం, ప్రేమ, సంతానం పరిస్థితి మధ్యస్థంగా ఉంటుంది. వ్యాపార పరంగా సాధారణంగా ఉంటుంది. గృహ కలకాల సంకేతాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. ప్రేమలో గొడవలను నివారించండి. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేయండి. శారీరకంగా ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. నూతన వస్తు, వాహన, ఆభరణాల లాభాలను పొందుకుంటారు. ఆకస్మిక ధనలాభ యోగం కనిపిస్తుంది. శుభవార్తలను వింటారు. కార్య ప్రయత్నాలు బంధుమిత్రులతో కలిసి నెరవేర్చుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. స్నేహితులతో మంచి సందర్భాన్ని జరుపుకుంటారు. సరదా సమయాన్ని గడుపుతారు. పాత స్నేహితుడితో తెగిపోయిన స్నేహాన్ని తిరిగి ప్రారంభిస్తారు. మీ మాటలు మరియు ప్రవర్తన ద్వారా మీ జీవిత భాగస్వామి హృదయాన్ని గెలుచుకుంటారు. ప్రియమైన వారికి చాలా విషయాలు చెప్తారు. వారి మాటలు మీరు వింటారు. ఈ రోజు రియల్ ఎస్టేట్ కొనడానికి ప్లాన్ చేసుకోవచ్చు. కొంతమందికి కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయడానికి డబ్బు కొరత అనిపిస్తుంది. ఈ సమయం వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనాలను సంపాదించడానికి అనుకూలంగా ఉంటుంది. ఆహారం, పరిశ్రమలు పనిచేసే వారికి ఈ రోజు చాలా బిజీగా ఉంటుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు దానంతటవే తగ్గిపోతాయి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీ దృష్టిని కేంద్రీకరించండి. ఈ రాశివారు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ముందు అన్ని అంశాలను తనిఖీ చేయండి. చేపట్టిన పనులు తీవ్రమైన జాప్యాన్ని, చికాకును కలిగిస్తాయి. ఎక్కడా నిరాశ పడకుండా ఉంటే కనుక సమయానికి చేతికి డబ్బు అంది ఆర్థిక పరిస్థితులు ఉత్సాహకరంగా మారుతాయి. అలాగే పనిలో విజయం చేకూరుతుంది. కలహాలు కొద్దిగా చికాకును కలిగిస్తాయి. తీర్థయాత్రలు మనశ్శాంతిని కలిగిస్తాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈశ్వరుని ఆలయం శుభ సంకేతంగా ఉంటుంది. లాభానికి మార్గాలు సుగమమవుతాయి. ఎవరికైనా అప్పుగా ఇచ్చినా తిరిగి ధనం మీ ఇంటికి వస్తుంది. ప్రత్యేకమైన వాటి కోసం షాపింగ్ చేస్తారు. మతపరమైన ప్రదేశంలో కొంత సమయం గడపడం వల్ల ప్రశాంతత లభిస్తుంది. ఇల్లు లేదా వ్యాపారానికి సంబంధించిన ఏ తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా ఉండండి. ఎందుకంటే వాయిదా వేయడం ద్వారా మంచి ఫలితాలను పొందుకుంటారు. అనుభవజ్ఞుల నుండి సలహాలను తీసుకోండి. పిల్లల విషయాలపై, కార్యకలాపాలపై శ్రద్ధ వహించండి. వ్యాపారంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అవి మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. పని పట్ల ఏకాగ్రత, శక్తిని, బలాన్ని నూతనంగా కేంద్రీకరించండి. కొత్త విజయాలను చూస్తారు. అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శివారాధనతో పాటు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.